So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నానండి. సో గైస్, ఫస్ట్ కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే కువైట్లో ఒక వ్యక్తికి జైలు శిక్ష విధించారు. ఒక వ్యక్తికి జైలు శిక్ష ఎందుకు విధించారంటే ఇతను 10 సంవత్సరాల పాటు ఎటువంటి వర్క్ చేయకుండా శాలరీ తీసుకున్నాడు అనమాట. సో అయితే ఇలా కూడా జరుగుతుందంటే జరుగుతుందండి. సో ఒక కువైతీ వ్యక్తి 10 సంవత్సరాల పాటు పని చేయకుండా శాలరీ తీసుకున్నాడంటే పెద్ద గొప్ప విషయం కాదు, అది వాళ్ళ దేశంలో ఈ కామనే. అయితే కువైట్లోనే విదేశీయులు కూడా పని చేయకుండా శాలరీ తీసుకున్న రోజులు ఉన్నాయి. అటువంటి వాళ్ళు నేను మా కంపెనీలో చూశాను. మా కంపెనీలో కొందరు అనమాట 2 సంవత్సరాల పాటు రూమ్లోనే ఉండి ఎవ్రీ మంత్ శాలరీ తీసుకునేవారు, ఇంటికి పంపించేవారు. 2 సంవత్సరాల తర్వాత సెలవు కూడా వెళ్ళారు ఇండియా. 2 సంవత్సరాల సెలవు కూడా వచ్చారు వాళ్ళు. సెలవు ఇచ్చి మళ్ళీ తిరిగి వచ్చారనమాట. తర్వాత పనిలో పడ్డారు అనుకోండి. సో 2 సంవత్సరాల పాటు ఎటువంటి పని లేకుండా శాలరీ తీసుకున్న వాళ్ళు కూడా నేను చూసాను. ఇది నిజమే, అబద్ధం కాదు. తర్వాత సో గవర్నమెంట్ వారు తెలియజేశారంటే ఫ్లైట్ టికెట్ విషయంలో కొంచెం ఫ్రాడ్ జరుగుతుంది. ఎక్కడ పడితే అక్కడ కాకుండా లైసెన్స్ పొందిన సంస్థల ద్వారా మాత్రమే ఫ్లైట్ టికెట్స్ తీసుకోవాలని చెప్పి తెలియజేశారు. నెక్స్ట్ ఇండియన్ ఎంబాసీ వారు వార్న్ చేస్తున్నారు, ఈ వీసాలు తీసుకోవడానికి ఫేక్ వెబ్సైట్లు కూడా ఉన్నాయి, సో జాగ్రత్తగా ఉండాలని చెప్పి తెలియజేశారు. తర్వాత సో కోఆపరేటివ్ సొసైటీలో శ్రమ దోపిడీ జరుగుతుందని చెప్పుకున్నాం కదా గతంలో మనం. అయితే గవర్నమెంట్ వారు అప్డేట్ జారీ చేశారు, కోఆపరేటివ్ సొసైటీని ఇంతవరకు ఎటువంటి ప్లాను లేదు. సో వీటిని ప్రైవేటీకరణ చేయడానికి అని, అంటే కొందరు అంటున్నారు ప్రైవేటీకరణ చేస్తారు గవర్నమెంట్ అండర్లో కాకుండా అని చెప్పి, అటువంటిది ఏం లేదండి, ఇప్పుడు గవర్నమెంట్ అండర్లో ఉంటాయి. సో వీటిని ప్రైవేటీకరణ చేయరు. ఓకే, నెక్స్ట్ మనం సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీ మెట్రోకి గిన్నీస్ రికార్డులో స్థానం దక్కింది. సో ఎందుకంటే ఈ సౌదీ మెట్రోలో ఉన్న స్పెషల్ ఏంటంటే పూర్తిగా డ్రైవర్లెస్, డ్రైవర్ లేకుండానే ఇవి ఆపరేట్ అవుతాయంటండి. సో నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే ఈ వీడియో పక్కన వీడియో డిస్ప్లే అవుతుంది చూసారా? సో ఈ వీడియో ఏంటనుకున్నారు? సో ఇది ఒక బస్సులో ట్రావెల్ చేస్తున్నారు కదా, ఇది మొన్న సౌదీలో ఒక అగ్ని ప్రమాదం జరిగింది. ఒక బస్సు ఒక ట్యాంకర్ని ఢీ కొట్టింది కదండి. సో ఢీ కొట్టక ముందు ఒక అతను వీడియో తీసాడు అనమాట. సో ఢీ కొట్టక ముందు వీడియో అనమాట. కొట్టిన తర్వాత పాపం 42 మంది మన ఇండియా వాళ్ళే, మన భారతీయులు చనిపోయారు. సో యాక్సిడెంట్ అవ్వకముందు వీడియో ఇది. తర్వాత రియాద్లో చూడండి, హాట్ బెలూన్ డ్రైవ్ స్టార్ట్ అయిపోయింది కదా. సో హాట్ బెలూన్లో డ్రైవ్ చేసి ట్రావెల్ చేయాలంటే రియాద్ వెళ్ళిపోతే అక్కడ నుంచి ట్రావెల్ చేయొచ్చు. ఓకే, యూఏ విషయానికి వెళ్దాం. యూఏ విషయానికి వెళ్తే యూఏ ప్రెసిడెంట్ గారు ఈద్ హలాదా సందర్భంగా 2937 మందికి జైలు శిక్ష నుండి విడుదల చేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. నెక్స్ట్ పాకిస్తానీ వాళ్ళకి యూఏఈ వారు వీసాలు బ్యాన్ చేశారు. So next Indian social group వారు బ్లడ్ డొనేట్ చేశారండి నేషనల్ డే సందర్భంగా. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే వర్కర్స్ని లిమిట్కి మించి బస్సులో ట్రావెల్ చేస్తే, ఆ సీట్లు లేకపోయినా కూడా నించోబెట్టి ట్రావెల్ చేస్తే అటువంటి వారిపై చర్యలు తీసుకుంటారు అబుదాబి అధికారులు. సో నెక్స్ట్ ఈ వారం, ఈ వీకెండ్లో, ఈ వారం చివరిలో వర్షాలు పడతాయని చెప్పి అధికారులు అనౌన్స్ చేశారు యూఏఈలో. ఓకే, వామన విషయానికి వెళ్దాం. వామన విషయానికి వెళ్తే మస్కట్ నుండి స్వదేశానికి మళ్ళీ మన మహిళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం చెందిన మహిళ. ఈ మహిళ రీసెంట్గా వామన్ వెళ్ళిందండి బతుకుదెరువు నిమిత్తం ఒక ఏజెంట్ ద్వారా. అయితే ఎవరి దగ్గర పెట్టారో ఆ ఓనర్ మూడు నెలల పైన అయిపోయింది కానీ వీసా కొట్టట్లేదు. సో తీసుకెళ్ళి మళ్ళీ ఆఫీస్ దగ్గర వదిలేశాడు. ఆఫీస్ వాళ్ళు ఇండియా తిరిగి పంపించాలంటే 2 లక్షలు అడుగుతున్నారు. సో ఇతని భర్త కలెక్టర్ వద్దకు వచ్చి, అమలాపురం జిల్లాలో ఉన్న కలెక్టర్ వద్దకు వచ్చి పిటిషన్ పెట్టారు. కలెక్టర్ గారు స్పందించారు. కలెక్టర్ గారితో పాటు తెలుగు అసోసియేషన్ ఎవరైతే ఉన్నారో వామన్లో వాళ్ళు కూడా స్పందించి ఈమెను త్వరగా ఇండియా పంపించే ఏర్పాట్లు చేసేశారు. అలాగే ఇండియా బయలుదేరిపోయింది ఈవిడ. Okay, next human trafficking. Human ట్రాఫికింగ్ని కట్టడి చేస్తాము, సో దీన్ని కట్టుబడి ఉంటామని చెప్పి వామన్ తెలియజేసింది. సో మహిళలను కానీ, యువతులను కానీ, నెక్స్ట్ ఈ చిన్న చిన్న పిల్లల్ని కానీ ఉద్యోగాల పేరుతో ఇలాగ రకరకాల కారణాల చేత మానవుల్ని అక్రమంగా రవాణా చేస్తే వామన్కి అటువంటి వారిని సహించేది లేదు. దీనికి కారణమైన వారిపైన కూడా చర్యలు తీసుకుంటాము. 78 బై రాయల్ వామన్ డిగ్రీ ప్రకారం 78/2025 ప్రకారం హ్యూమన్ ట్రాఫికింగ్ పాల్పడిన వారిపైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు తెలియజేశారు. సో నెక్స్ట్ అఫీషియల్గా హాలిడేస్ ఇచ్చిన టైంలో కూడా శాలరీ ఫుల్ శాలరీ ఇవ్వాలని చెప్పి అధికారులు తెలియజేశారు వామన్లో. ఓకే, నెక్స్ట్ మనం బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే బహ్రెయిన్లో 1,30,000 బీడీలు మీరు ఇన్వెస్ట్ చేస్తే మీకు గోల్డెన్ వీసా ఇస్తారు. గోల్డెన్ వీసా కావాలంటే 1,30,000 బీడీలు ఇన్వెస్ట్ చేయాలి. తర్వాత 300 మందిని దేశ బహిష్కరణ చేశారు బహ్రెయిన్ నుండి. రకరకాల కేసులు, వీసా వైలేషన్ లాంటివన్నీ పట్టుకున్నారనమాట. నెక్స్ట్ రైతుల కోసం బహ్రెయిన్లో మరిన్ని ఫార్మర్ మార్కెట్లు ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేశారు బహ్రెయిన్లో. అంటే మన రైతు బజార్లు ఉంటాయి అలాంటివి అనమాట. సో తర్వాత ఒక ప్రైవేట్ స్కూల్ బస్ డ్రైవర్ని అరెస్ట్ చేశారండి. కారణం ఏంటంటే ఒక స్కూల్ బస్ డ్రైవరు స్కూల్ దగ్గర పిల్లల్ని దింపేశాడు. అతను పిల్లలందరూ దిగలేదో చెక్ చేసుకోలేదు. సో ఒక పిల్ల సీట్లో పడుకుని పోయింది అనమాట. అతను చూసుకోలేదు, బస్సు లాక్ చేసుకున్నాడు. అయితే తల్లిదండ్రులు పూర్తిగా వెతికిన తర్వాత ఈ పిల్ల బస్సులోనే దొరికిందంటండి. అది కూడా అపస్మారక స్థితిలో పడిపోయి దొరికింది. సో తల్లిదండ్రులు వెంటనే మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్కి కంప్లైంట్ చేశారు. ఈ డ్రైవర్ పైన చర్యలు తీసుకుంటున్నారు. సో డ్రైవర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో స్కూల్ బస్సులు స్కూల్కి తీసుకెళ్ళి పిల్లల్ని తీసుకెళ్తే అటువంటి వాళ్ళు కొంచెం జాగ్రత్త వహించండి. సో నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే హెల్త్ మినిస్ట్రీ వారు 3 ప్రైవేట్ హెల్త్ క్లినిక్ల యొక్క లైసెన్స్ రద్దు చేసేసారండి. ఎందుకంటే వీరు వీసా ఇది వైలేషన్ మెడికల్ వైలేషన్ చేస్తున్నారనమాట. అందువల్ల వాళ్ళ యొక్క లైసెన్స్ రద్దు చేసేసారు. So next Black Friday. Black Friday అంటే ఒకప్పుడు ఖతర్లో ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చిందనమాట. దాన్ని బ్లాక్ ఫ్రైడే అంటారు. So Black Friday, White Friday అంటే ఇప్పుడు అంతా నార్మల్ అయింది కాబట్టి వైట్ ఫ్రైడే అనమాట. సో దీని సందర్భంగా ఆ ఖతర్ యొక్క కొన్ని షాపింగ్ కాంప్లెక్స్లో 70% డిస్కౌంట్ అనౌన్స్ చేసి వస్తువులు అమ్ముతున్నారు, చూసుకోండి. సో నెక్స్ట్ ఖతారీస్కి కెనడా వెళ్ళడానికి ముందస్తు వీసా అవసరం లేదు, టికెట్ తీసుకుని వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే కెనడా అన్న పేరుకే కానీ సగం అంతా ఖతరే కెనడా అంతా. ఎందుకంటే కొన్ని కొన్ని ప్లేస్లో మినీ దోహా అంటారనమాట కెనడాలో. సో ఎందుకంటే ఖత్తరు కెనడాలో చాలా భారీ మొత్తంలో ఇన్వెస్ట్ చేసింది కెనడా దేశంలో. Okay, next 10 కొత్త పార్కులు ఓపెన్ కాబోతున్నాయి మనకి ఖతర్లో. సో ఈ నెక్స్ట్ వీక్లో అల్సోమామా, అల్ మెహరాత్, వక్రా, సహలియాలో నెక్స్ట్ వీక్లో ఓపెన్ అవుతున్నాయి. మరికొన్ని పార్కులు సో రాబోయే రోజుల్లో ఓపెన్ కాబోతున్నాయి అనమాట. సో ఇదండి సంగతి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.